అవకాశాలు రావాలంటే ఎవరెంతో వారికంత తెలవాలి, వారికంత రావాల్సిందే అనేటువంటి నినాదం ఇచ్చి ఎన్నికల్లో చెప్పడం జరిగింది అధ్యక్ష. మేము కూడా telangana ప్రదేశ్ కాంగ్రెస్ తరఫున manifesto committee chairman Sridhar Babu గారి నాయకత్వంలో ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ కమిటీ బీసీ డిక్లరేషన్కు సంబంధించి చైర్మన్గా ఉండి మేము బలహీన వర్గాలకు సంబంధించి స్పష్టంగా మేనిఫెస్టో, జనరల్ మేనిఫెస్టోతో పాటుగా మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ కుల సర్వేకు సంబంధించి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పిన అధ్యక్ష. నాలుగు తారీఖు నాడు క్యాబినెట్ అయింది. పదహారు నాడు ఇదే సభలో అందరి గౌరవ సభ్యుల సహకారంతో ఈ యొక్క తీర్మానం చేసుకొని పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్లానింగ్ డిపార్ట్మెంట్, telangana కు సంబంధించినటువంటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, సందీప్ సుమన్ సుల్తానా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని లక్ష పైన ప్రభుత్వ ఉద్యోగులను, బయటి వాళ్ళనో లేకపోతే ఇంకొకరికి సంబంధించిన సమాచారం కాక ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగులను వాడుకొని సమాచారాన్ని సేకరించిన అధ్యక్ష.
ఆధ్వర్యంలో సందీప్
నేను ఈ యొక్క సభలో ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు కోరినట్టుగా పెద్దలందరికీ కోరుతా ఉన్నా, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి సమాచారం లేదు, ఇలా సమాచారం వచ్చింది. సమాచారానికి సంబంధించి ఇంకా ఏదైనా సరిచేయాల్సిన అవసరం ఉంటే, ఇంకా ముందుకు పోవడానికి బలహీన వర్గాలకు సంబంధించిన న్యాయం చేయాలనుకుంటే దయచేసి సలహాలు సూచనలు చెప్పండి. telangana ప్రభుత్వ బలహీన వర్గాల శాఖ మంత్రిగా ప్రభుత్వం సంబంధించి వాటన్నిటిని బలహీన వర్గాల సంక్షేమం కొరకు తీసుకొని పోతాం. దయచేసి దీన్ని కూడా ప్రతిదీ రాజకీయం చేసినట్టుగా బలహీన వర్గాల ఆకాంక్ష ఇది. నేను ఇవాళ ఇక్కడి నుంచి ఈ వేదిక నుంచి కోరుతున్న telangana బలహీన వర్గాల నాయకత్వం ప్రతి జిల్లాలో కూడా ఇవాళ ఒక స్వేచ్ఛగా భవిష్యత్తు కార్యక్రమాలను జరుపుకుంటేమనేటువంటి ఒక ఆకాంక్ష వెలిబుచ్చాల్సిన అవసరం ఉంది. సంఘాలు కానీ మేధావులు కానీ ఇది గత కాలంగా చాలా కాలంగా డిమాండ్ చేస్తున్న వాళ్ళంతా ఇలా ఒక డిమాండ్ నెరవేరింది. సభలో చట్టబద్ధత ద్వారా లేకపోతే ఆ రోజు తీర్మానం చేసినది కూడా అడిగినారు, ఏం చట్టబద్ధత ఉంది? ఇలా కార్యక్రమం నిర్వహించుకొని ముందుకు వచ్చిన సందర్భంగా మేము ఒకటే అడుగుతాను, అందరూ కూడా దయచేసి ఈ యొక్క జనాభా వచ్చినటువంటి సమాచారాన్ని తీసుకొని భవిష్యత్తులో ఆయా వర్గాలకు ఎటువంటి న్యాయం చేయాలి, ఏం జరగడానికో ముందుకు తీసుకొని పోదాం. ఇవాళ చాలా మంది అంటారు ఇవాళ చాలా బలహీన వర్గాలకు సంబంధించి ఒక మంచి రోజు అంటారు. ఈ రోజు నుంచి ప్రారంభమైంది శకం భవిష్యత్తు వాళ్ళ అభ్యున్నతికి సంబంధించి. ఈ ప్రభుత్వంతో పాటుగా భవిష్యత్తులో ఎక్కడైనా ఏడైనా ఈ దేశానికి రోల్ మోడల్గా telangana ప్రభుత్వం తీసుకున్నటువంటి యొక్క సమాచార సేకరణ బరాబర్ telangana రాష్ట్ర యొక్క తీసుకున్నటువంటి కార్యక్రమం యావత్ దేశంలో నిన్న కూడా గౌరవ ఫ్లోర్ ఆఫ్ లీడర్ బలహీన వర్గాలకు సంబంధించి గొంతెత్తి వారికి న్యాయం చేయాలనే డిమాండ్ చేసే ప్రతి రాజకీయ పార్టీ దీన్ని స్వాగతించి దీని భవిష్యత్తు ప్రణాళికకు సలహాలు ఇచ్చి కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకుపోవాలి అనేటువంటి మాట చెప్పి ముందుకు పోవాలని కోరుతాను. ఎందుకంటే ఇది ఒక డైరెక్షన్. ఇవాళ నిర్ణయం నుంచి నివేదిక వచ్చిన తర్వాత ముందుకు పోవడానికి తీసుకునే రోడ్ మ్యాప్కు సంబంధించి సభలో చర్చకు పెట్టడం జరిగింది. దీని ద్వారా రోడ్ మ్యాప్ నిర్ణయించినట్టయితే భవిష్యత్తులో అందరికీ ఒక మంచి మార్గదర్శకం దొరుకుతుంది. ఈ సభ telangana వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి బలహీన వర్గాలందరికీ కూడా ఒక అవకాశం వచ్చినట్టు అధ్యక్ష. నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు మురళీధరరావు కమిషన్ వచ్చినాడు విద్యార్థిని అధ్యక్ష. నా మాజీ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ కమలాకర్ గారు, ఇప్పుడున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కరీంనగర్ సంబంధించి అందరం కూడా ఆనాడు కమిషన్ మూవ్మెంట్లో పాల్గొని నినదించినటువంటి వాళ్ళం. ఇవాళ శాసనసభ్యులుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఇది ఒక చట్టం, ఒక సేకరణ, సమాచార సేకరణ జరిగి భావి తరాలకు న్యాయం జరగడానికి ఒక ప్రతినిధిగా, బలహీన వర్గాల ప్రతినిధిగా ఇవాళ మా ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని చూసి ఈ కార్యక్రమం చేపట్టడం అంటే జీవితంలో ఒక గొప్ప కార్యక్రమం అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దీనికి సంబంధించి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, కమిటీ చైర్మన్గా మాకు మార్గదర్శకత్వం చేసినటువంటి ఉత్తమ్ రెడ్డి గారు కానీ, సహచర మంత్రులు కానీ, గౌరవ ప్రతిపక్ష నాయకులు కానీ, ఇతర రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఒక బలహీన వర్గాల మధ్య ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దయచేసి భవిష్యత్ సంబంధించి కొంత చెప్తా ఉన్నా, రకరకాల పత్రికలు చూస్తా ఉన్నాం. వాస్తవంగా రెండు పంతొమ్మిది వందల ముప్పై ఒకటికి ముందు తర్వాత ఎక్కడ కూడా బీసీలకు సంబంధించిన లెక్క లేదు అధ్యక్ష. చాలా మంది చెప్తున్నారు గతం కంటే తక్కువ ఉంటే, గతం కంటే తక్కువ ముచ్చటకు రానే రాదు, ఇప్పటివరకు లెక్కనే లేదు కదా. లెక్కనే లేనప్పుడు ఇలా జరుగుతున్న లెక్క రేపు కొలమానం అవుతుంది. దీనికి సంబంధించి ఎక్కడైనా ఇంకా భవిష్యత్తులో మళ్ళీ ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు కులగణన జరిగే సందర్భంలో అటువంటప్పుడు తప్పకుండా మార్పు అవసరం అనుకున్నాడు, పెరిగిన జనాభా ప్రకారంగా వస్తుంది. ఇవాళ జరిగినటువంటి ప్రక్రియ ప్రతి ఇంటికి పోయి ఎవరైనా సహకరించకపోతే సహకరించి ఉండకపోవచ్చు, కానీ సహకరించిన ప్రతి వ్యక్తి దగ్గర వారిచ్చినటువంటి స్వచ్ఛంద సమాచారాన్ని తీసుకొని ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఒక నివేదిక తయారు చేసి నాలుగు వాల్యూమ్స్గా సబ్ కమిటీకి సమర్పించినారు. సబ్ కమిటీ క్యాబినెట్ అప్రూవ్ తీసుకొని ఇవాళ సభ్యుల ముందు చూస్తారు. ఇంత పారదర్శకంగా న్యాయబద్ధంగా బలహీన వర్గాలకు న్యాయం చేయాలనే చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి కార్యక్రమం తీసుకోబోతున్నాం అధ్యక్ష. రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారంగా తీసుకున్నట్టయితే ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క కుల సర్వేకు సంబంధించి తీసుకుంటే ఎందుకో కొంత అక్కడిక్కడ మాట్లాడుతున్న దానికి ముందే సరిచేసే ప్రయత్నం చేయడానికి నేను వాళ్ళంతా సహకరించమని కోరడానికి లెక్క చెప్తా ఉన్నాను అధ్యక్ష. రెండు వేల పదకొండు జనరల్ సర్వేలో ఆనాడు telangana కు సంబంధించిన లెక్క తీస్తే మూడు కోట్ల యాభై లక్షల మంది ఉండారు అధ్యక్ష. ఇలా మూడు కోట్ల డెబ్బై లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. దానికి అనుగుణంగా కేంద్రం నుంచి అనేకమైనటువంటి జనాభా ప్రాతిపదికన దక్షిణ దేశ, దక్షిణ భారతదేశ, ఉత్తర భారతదేశానికి సంబంధించిన లెక్క తీసుకుంటే కూడా మన ప్రాంతం అంతా కూడా telangana దక్షిణ భారతదేశంలో కుటుంబ నియంత్రణకు సంబంధించి ఎక్కువ పాటించడంతో నేషనల్ యావరేజ్లో కూడా మనం తక్కువ ఉండి ఇలా ఇరవై లక్షల జనాభా పెరిగింది. ఇంకా రాను రాను తరుగుతున్న కొద్దీ ఇంకా తక్కువయ్యేటువంటి పరిస్థితి కుటుంబ నియంత్రణలో అవేర్నెస్ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి విధానాల వల్ల ప్రక్రియ జరుగుతోంది అధ్యక్ష. తప్పకుండా ఇలా తప్పుడు లెక్క చెప్పే అవసరమే లేదు. ఇంత చిత్తశుద్ధిగా దాదాపు నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్ష మంది ఉద్యోగులను ఉపయోగించుకొని మొత్తం ప్రభుత్వం నేటికి నూరు శాతం ఒక సచ్చీలతతోటి మంచి మనసుతోటి కాంగ్రెస్ పార్టీ విధానాన్ని తీసుకొని పోయింది అధ్యక్ష. నేను మళ్ళీ కోరుతా ఉన్నా, ఏదైనా అంశం ఉంటే తప్పకుండా మంచి సలహా ఇవ్వండి, డెఫినెట్లీ దాన్ని సానుకూలంగా తీసుకుపోయేటువంటి బాధ్యత. తప్పకుండా బలహీన వర్గాలకు నిజంగా న్యాయం జరగాలని అనుకుంటే, బలహీన వర్గాల వారికి ప్రభుత్వం భవిష్యత్తు కార్యక్రమం మంచి కార్యాచరణ తీసుకొని పోవాలనుకుంటే అన్ని రకాల సలహాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి నేను అందరినీ కూడా గౌరవ సభ్యులందరినీ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. ఇది కూడా రాజకీయం చేసి నేను పొద్దున కూడా మాట్లాడుతుంటే దయచేసి ఇది ఒక సున్నితమైన అంశం. చాలా కాలంగా ఆవేదనతోటి ఎంతో మంది మేధావులు, ఎంతో మంది ఉద్యమకారులు, విద్యార్థి నాయకులు ఈ అంశం గురించి ఉద్యమిస్తే ఇవాళ రాహుల్ గాంధీ గారి ఆలోచనకు అనుగుణంగా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిగతా అందరూ కూడా కలిసి ఎవరెంతో వారికంత అనేది తెలవాల్సిందే, దాని కొరకు ఎటువంటి భేషజం లేదు అనే ఆలోచనతోటి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోబడ్డది అధ్యక్ష. కాబట్టి దయచేసి సభాధ్యక్షులుగా మీరు దయచేసి ఇంత సెన్సిటివ్ ఇష్యూను అందరికీ బలహీన వర్గాలకు న్యాయం జరగాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ఒక కార్యాచరణ తీసుకుపోయే సందర్భంలో దీన్ని కూడా ఏదైనా అటువంటి మిగతా రాజకీయ అంశాలను సంబంధం లేకుండా బలహీన వర్గాలకు న్యాయం జరగాలి, ఒక రోడ్ మ్యాప్ రావాలి, రాబోయే కాలంలో సాంకేతికంగా ఎటువంటి పథకాలు వీళ్ళకి అందించాలి, ఏం చేద్దామనే దాని కొరకు ఆలోచన చేయాలని సందర్భంగా కోరుతూ మీ ద్వారా గౌరవ సభ్యులందరికీ ఈ కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి, ఎందుకంటే ఒక ఉద్యమ బిడ్డగా ఈ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నినాదంతో బలహీన వర్గాలకు న్యాయం జరగాలనే ఆకాంక్ష నెరవేరుతున్నప్పుడు దానికంటే మించిన సంతోషం ఇంకోటి ఉన్నది అధ్యక్ష. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఈ వేదిక ద్వారా, శాసనసభ వేదిక ద్వారా బలహీన వర్గాలందరూ కూడా ఇదొక మన మార్పుకు శ్రీకారం చుడుతున్న రోజుగా భావించుకొని అందరూ ఉత్సాహంగా కార్యక్రమాల లోపల ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అందరూ ఈ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు బలహీన వర్గాల బిడ్డగా పది ఇరవై సంవత్సరాల నుంచి ఇది కావాలి కావాలి కావాలని అడిగిన వాళ్ళంతా ఇలా రావడాన్ని స్వాగతిస్తూ ఏదైనా ఇంకా అవసరం అనుకుంటే సలహా సూచనల రూపంలో ఏమని చెప్పి సందర్భంగా ఈ సభ వేదిక ద్వారా అందరినీ కూడా కోరుతూ బలహీన వర్గాలకు న్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి హృదయపూర్వకంగా కూడా నేను అందులో భాగస్వామి అయినప్పటికీ కూడా ఇటువంటి ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం, చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయంలో మంత్రిగా, సబ్ కమిటీ సభ్యుడిగా, ఆనాడు పార్టీ నాయకుడిగా, దీనికి సంబంధించినటువంటి డిక్లరేషన్ చైర్మన్గా ఈ రోజు నివేదికకు సంబంధించి ప్రభుత్వం ఇస్తున్న దాన్ని అమలు చేయడానికి సంబంధించిన కార్యాచరణలో భాగస్వామిగా సంతోషంతో నేను అందరినీ కూడా ఇటువంటి భాగస్వామ్యాన్ని పొందమని, ఒకవేళ ఎవరైనా అప్పుడు మేము చేయలేకపోతే అయ్యో దీనికి పేరు వస్తుంది, దానికి పేరు వస్తుంది, ఏం అవసరం లేదు. ఇది మన వర్గాలన్నిటికీ న్యాయం జరిగే కార్యక్రమం కాబట్టి ఆ వర్గాలకు న్యాయం చేయడానికి ఒక రోడ్డు మ్యాప్ను ఇచ్చే విధంగా సలహా సూచనలు ఇవ్వాలని గౌరవ సభ్యులందరినీ హృదయపూర్వకంగా కోరుతూ నమస్కారం చెప్తున్నా అధ్యక్షుడు.
చాలామంది సభ్యులు ఈ కులగణన ప్రకటనపై మాట్లాడతామంటున్నారు, కానీ స్టేట్మెంట్ పైన చర్చ లేదు కదా, ఏం చేయమంటారు గౌరవ ఎల్ఏ మినిస్టర్ గారు?
అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే రూల్ త్రీ థర్టీ ఎయిట్ మేరకు స్టేట్మెంట్ చేయటం జరిగిందో, ప్రత్యేకించి ఈరోజు మన telangana ప్రభుత్వం ఒక ప్రధానమైన అంశాన్ని సభలో స్టేట్మెంట్ ద్వారా పెట్టడం జరిగింది అధ్యక్ష. మీరు అనుమతిస్తే తప్పకుండా, ఎందుకంటే ఇది చాలా ప్రాధాన్యత గల అంశం. కొంతమంది సభ్యులు ఎవరైతే దీని విషయంలో మరి వారి అభిప్రాయాలను తెలియజేస్తారో తప్పకుండా మీ అనుమతితో మాకేమీ అభ్యంతరం లేదు అధ్యక్ష.
ఒక్కొక్క సభ్యుడికి ఐదు నిమిషాల చొప్పున సమయం కేటాయిస్తున్నాను. కావున సభ్యులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. గౌరవ గౌరవనీయులు గౌరవ సభ్యులు శ్రీ గౌరవ సభ్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు.
సూచన సార్, సూచన సార్. సార్, తమరు సభ్యులకు అవకాశం ఇస్తామనడం చాలా సంతోషం. మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, పార్టీల యొక్క స్ట్రెంత్ను బట్టి, బలబలాలను బట్టి ఆ నంబర్ నంబరు సమయం నిర్ణయించాల్సిందిగా తమరికి కోరుతా ఉన్నాం సార్.
గౌరవ సభ్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను అధ్యక్ష. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు బలహీన వర్గాల పట్ల ఒక ప్రకటన చేయడం జరిగింది అధ్యక్ష. మీకు తెలుసు అధ్యక్ష, ఈరోజు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది అధ్యక్ష. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత ఈ దేశ నిర్మాణంలో, ఈ రాష్ట్ర నిర్మాణంలో ప్రధాన భూమిక పోషించింది బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులు, అణగారినటువంటి ప్రజలే అధ్యక్ష. ఏ రంగంలో తీసుకున్నా కానీ ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఒకసారి ఆలోచన చేస్తే దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎప్పుడు మా హక్కుల కోసం పోరాటాలు చేసేటువంటి సందర్భాలు, లేకపోతే మాకు ఇది కావాలి అని డిమాండ్లు చేయడమే తప్ప ఏ రోజు కూడా మాకున్నటువంటి సంఖ్యాపరంగా ఇది మా డిమాండు మా రైటు అనే విధంగా గతించినటువంటి ప్రభుత్వాలు, ఈ దేశంలో అనాదిగా ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఏ రోజు డెబ్బై ఐదు సంవత్సరాలలో ఆలోచన చేసినటువంటి దాఖలా లేవు అధ్యక్ష. మరి ఈరోజు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క కులగణన విషయంలో ప్రధానంగా టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ప్రకారం అప్పుడున్నటువంటి పాపులేషన్ మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగుగా చూపిస్తుంది అధ్యక్ష. అయితే ఈరోజు ఉన్నటువంటి ఈ యొక్క ప్రకటనలో మరి సుమారు లక్షా పదిహేను వేల డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు ఏడు కుటుంబ నాలుగు వందల యాభై ఏడు కుటుంబాలని అధ్యక్ష. ఆ రోజు ఉన్నటువంటి పాపులేషన్ అంటే రెండు వేల పదకొండు అంటే పద్నాలుగు సంవత్సరాలు, అంటే దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు సంవత్సరాలలో ఒక ఆరు లక్షల పాపులేషన్ పెరిగినట్టే చూపిస్తున్నారు అధ్యక్ష. ఇక్కడ త్రీ సెవెంటీ అంటే అంటే మీరు చేసింది త్రీ ఫిఫ్టీ ఫోర్ అయితే నైంటీ సిక్స్ పాయింట్ నైన్ అయితే ఇంకా త్రీ పాయింట్ వన్ పార్టిసిపేట్ చేయలేదనేటువంటి. అయితే ఈ లెక్కలని నిన్న నుంచి చూస్తుంటే అధ్యక్ష, బీసీ సంఘాలు కావచ్చు, మేధావులు కావచ్చు, అనేకమైనటువంటి డిబేట్ల ద్వారా కావచ్చు, కొన్ని అనుమానాలు కూడా వ్యక్తపరుస్తుంది. దీంట్లో ప్రధానంగా ఈ పాపులేషన్ పెరగాలి కదా, ఎట్లా తగ్గింది అనేటువంటిది. ఓ వైపున బీసీల పాపులేషన్ తగ్గినట్టు కానీ, రెండో వైపున ఎస్సీల పాపులేషన్ తగ్గినట్టు కానీ, మూడో వైపున ముస్లిం పాపులేషన్ తగ్గినట్టు కానీ, ఓసీల శాతం పెరిగినట్టు కానీ కొన్ని లెక్కలు వస్తున్నటువంటి సందర్భం అధ్యక్ష. గౌరవ చైర్మన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో గణాంకాలు చెప్పినట్టు ఆ గణాంకాల ద్వారా తెలిసినటువంటి విషయాలలో చర్చ జరుగుతుంది అధ్యక్ష. అయితే దీంట్లో ప్రధానంగా ముఖ్యమంత్రి గారు చెప్పినారు అధ్యక్ష, ఇప్పుడే ఎన్యూమరేటర్లను పెట్టి కొంతమంది అధికారులను పెట్టి చాలా వరకు మేము పారదర్శకంగా చేయాలనేటువంటి సంకల్పంతో చేసినామని. కానీ నేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఒకటే అధ్యక్ష, మీరు ఏదైతే ప్రొఫార్మా ఇచ్చినారో యాభై ఏడు అంశాలు ఉన్నాయి దీంట్లో. దీన్ని ఏంటంటే మీరు మరొకసారి ఆలోచన చేసి ఎందుకంటే ఈరోజు ఇది ప్రధానమైనటువంటి అంశం, మన సమాజంలో ఉన్నటువంటి నూటికి తొంభై శాతం మంది ఉన్నటువంటి అంశం కాబట్టి దీనివల్ల ఏంటంటే అనేక అంశాలు దీంట్లో పొందుపరిచారు కాబట్టి చాలామంది ముందుకు రాలేకపోయారు. నాకు తెలిసి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ముప్పై పర్సెంట్ కూడా పార్టిసిపేట్ చేసినటువంటి దాఖలాలు లేవు. మీరు మీ స్టేట్మెంట్లో కూడా కొంత జిహెచ్ఎంసీలో కూడా జరగలేదనేటువంటిది మీరు చెప్పారు అధ్యక్ష. అయితే ప్రధానంగా మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నీకు కాలనీస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, బస్తీలలో కానీ ఇవన్నీ వివరాలు చదివిన తర్వాత మాకెందుకులే అని అవాయిడ్ చేసినటువంటి సందర్భం, మాకు అక్కర్లేదు అనేటువంటి సందర్భాలు కూడా చాలా జరిగినాయి. అయితే మీరు చేసినటువంటిది ఇంకా పకడ్బందీగా చేసి, ఇంకా దీంట్లో ఏంటంటే హరిబరి తొందరపాటు లేకుండా ఇప్పటికే మీరు ఒక మూడు నాలుగు నెలల సమయం మీరు చేసిర్రు, సబ్ కమిటీ ద్వారా పన్నెండు సార్లు మీటింగ్ జరిగింది అనేటువంటి అంశం మీరు చెప్పిండ్రు. ఏది ఏమైనప్పటికీ అధ్యక్ష, మీకు అందరికీ తెలుసు ఈరోజు సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలలో అవేర్నెస్ వచ్చింది అధ్యక్ష. ఈరోజు సమాజం పట్ల వారు మా యొక్క సంఖ్య పట్ల ఈరోజు ఆర్థికంగా సామాజికంగా మేము కూడా ఎదుగుదల కావాలి, ఒకవైపున విద్యాపరంగా ఎదుగుదల కావాలి, రెండో వైపున సామాజికంగా ఎదగాలి, ఆత్మగౌరవంతో బతకాలి, రాజకీయంగా కూడా ఎదగాలి అనేటువంటి సంకల్పం కూడా ఈ మధ్యకాలంలో మీకు అందరికీ తెలుసు. మరి గత ప్రభుత్వంలో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల పరిపాలనలో చాలా వరకు కొన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఈరోజు ఎడ్యుకేషన్ రంగంలో గురుకులాల విషయంలో కానివ్వండి, లేకపోతే గురుకులాలని ఇంటర్మీడియట్ వరకు తీసుకెళ్లడం కానివ్వండి, డిగ్రీ కాలేజీలు పెట్ట ద్వారా పెట్టడం ద్వారా కానివ్వండి, విదేశీ విద్య ద్వారా కానివ్వండి, సేమ్ టైం రైతు బంధు, రైతు బీమా పొందిన దాంట్లో కూడా మెజారిటీ ఇదే జనం ఉంటారు అధ్యక్ష. దీంతో పాటు మీకు అందరికీ తెలుసు అధ్యక్ష, ఈరోజు హైదరాబాద్లో ఆత్మగౌరవ భవనాలు కానివ్వండి, దానివల్ల ఏంటంటే ఈ మధ్యకాలంలో గ్రామీణ ప్రాంతంలో కూడా చదువుకున్న వాళ్ళ సంఖ్య పెరిగింది అధ్యక్ష. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి మన సంఖ్య పెరిగింది కదా, మనకు కూడా మరి సమానమైనటువంటి వాటా కావాలి, రాజకీయంగా కూడా సమానంగా కావాలనేటువంటి సంకల్పం వస్తుంది అధ్యక్ష. అయితే దీంట్లో కొన్ని లెక్కలు అధ్యక్ష. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ జరిగినప్పుడు assembly election commission of India ఆధ్వర్యంలో వాళ్ళు మూడు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల పద్దెనిమిది మంది ఓటర్లు ఉన్నారనేది వాళ్ళు లెక్క చెప్పారు అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడులో మూడు సారీ మూడు కోట్ల ముప్పై రెండు లక్షల ముప్పై రెండు వేల పద్దెనిమిది మంది అని. అయితే మీరిచ్చినటువంటి దాంట్లో మూడు లక్షల డెబ్బై వేలు మూడు కోట్ల డెబ్బై లక్షలు.
అంటే దీంట్లో మన గవర్నమెంట్ అఫీషియల్ లెక్కల ప్రకారం ఆరో తరగతి నుంచి పదిహేడో వయసు అంటే పదిహేడు సంవత్సరాల వయసు లోపల ఉన్న వాళ్ళు అరవై రెండు లక్షల ముప్పై వేల ఐదు వందల నాలుగు. అదేవిధంగా ఏదైతే ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి జీరో పాయింట్ సిక్స్ వయసు ఉన్నటువంటి పిల్లలు ముప్పై ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేలు ఉన్నట్టు. ఓవరాల్గా తీసుకుంటే ఈ నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఇరవై రెండు నుంచి ఈ మూడు కోట్ల డెబ్బై లక్షలు మీరు ఏదైతే నివేదిక ఇచ్చిండ్రో అవి తీస్తే అరవై రెండు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది మంది ఎక్కడ పోయినట్టు. ఈ లెక్కలు గవర్నమెంట్ ఇచ్చిన లెక్కలే. ఈ స్కూల్ చదువుతున్నటువంటి, కాలేజ్ చదువుతున్నటువంటి పిల్లల లెక్కలు అఫీషియల్గా గవర్నమెంట్ ఇచ్చినటువంటి. కాబట్టి నేను దయచేసి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి మీకేందంటే ఈరోజు మనము ఇది కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ తీర్మానం చేసి పంపించాలనేటువంటి ఆలోచన మీరు చేస్తుండొచ్చు. కానీ గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులోనే మనకు రిజర్వేషన్లు కావాలి, మన సామాజిక అంశాలు ఈరోజు వాళ్లకు ఎడ్యుకేషన్ రంగంలో కానివ్వండి, సేమ్ టైం ఉద్యోగ అవకాశాల విషయంలో తీర్మానం చేసి పది సంవత్సరాల క్రితం పంపించారు. కాబట్టి తీర్మానం చేసి పంపేయడం మూలాన మనకు వచ్చేది ఏమి ఉండదు అధ్యక్ష. ఏదైతే పక్క రాష్ట్రాలలో తమిళనాడు కానీ మహారాష్ట్ర కానీ పక్క రాష్ట్రాలలో చట్టబద్ధత ఏదైతే చేసిండ్రో డెఫినెట్గా చట్టబద్ధత చేస్తే మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చేసిండ్రో ఆ డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ లోకల్ బాడీస్లో వచ్చేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. కాబట్టి దయచేసి మీరు ఆ దిశగా ఆలోచించాలి. ఎందుకంటే మేము సర్వే చేసినాం, మేము ఇక్కడ తీర్మానం చేసినాం, ఢిల్లీకి పంపించినామంటే అది సరిపోదు అధ్యక్ష. ఈ సమాజం కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేదు. దయచేసి ఇది తప్పకుండా ఆ ఫలాలు వాళ్ళకు అందాలంటే మీరు తప్పకుండా చట్టబద్ధత చేయవలసినటువంటి అవసరం ఉన్నదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా సర్వే విషయంలో కులగణన అంటే సింపుల్గా మన కులానికి సంబంధించి మన రెసిడెన్షియల్ అడ్రస్ కానివ్వండి, సేమ్ టైం నేను ఉద్యోగం చేస్తున్నావా వ్యాపారం చేస్తున్నావా ఆ అంశాలు సరిపోతాయి. ఇందులో యాభై ఆరు అంశాలు పొందుపరచడం మూలాన కొంత ఇబ్బంది ఉంది. కావాలంటే మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి, తప్పకుండా ఆ వివరాలు సేకరించవలసినటువంటి అవసరం ఉంది. రేపు భవిష్యత్తులో మీరు నైన్ పాయింట్ సిక్స్ నైన్ వరకు చేసి ninety nine ninety six point ninety six point nine మీరు చేసిండ్రు అంటున్న అధ్యక్ష. రేపు ఈ త్రీ పాయింట్ వన్ పర్సెంట్ కూడా చేయలేదంటే ఇది మనకు రేపు కోర్టులో కానివ్వండి, రెండోది భవిష్యత్తులో ఏదైతే పార్లమెంటు సంఖ్య సీట్ల సంఖ్య పెరిగినప్పుడు, మరి అదేవిధంగా అసెంబ్లీ సీట్ల సంఖ్య పెరిగినప్పుడు కూడా చాలా తేడాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. రెండోది ఏంటంటే ఇక్కడ ఇరవై ఒక్క లక్షల మంది బీసీలు చనిపోయినారు అనేటువంటి లెక్క ఒకటి కనిపిస్తుంది.
మరి అదేవిధంగా ఎస్సీలు లక్ష డెబ్బై తొమ్మిది వేల మంది చనిపోయినరని, మరి అదేవిధంగా ముస్లింలు లక్ష అరవై ఆరు వేల మంది చనిపోయినారు అనేటువంటి ఒక లెక్క కూడా మరి మీకు సోషల్ మీడియాలో కానీ పేపర్లలో నేను చదివినటువంటిది. దయచేసి అది క్రాస్ చెక్ చేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ రెండు వేల
సోషల్ మీడియాలో వచ్చేదాన్ని ఎక్కడ కూడా విశ్వసించద్దు దయచేసి. మేము అటువంటిది ఎట్టుకుంటూ అది అందుకే మీకు అంటే మీకు ఒక మాట తర్వాత మూడు ఓటర్ లిస్టు కూడా ఓటర్ లిస్టు కూడా చేసి మీరు వివరణ చేసిన just I'm saying I'm trying to say fact.
రిక్వెస్ట్ ఏంటంటే నేను అందుకే నేను అందుకే విమర్శ చేస్తలేను. నేను విమర్శ చేయాలంటే లేలే పర్లేదు, నేను చెప్పేది ఏంటంటే నేను దయచేసి విమర్శ చేయదలుచుకోలేదు. నేను ఫ్యాక్ట్స్ ఏమైనా ఇప్పుడు ఏదో సోషల్ మీడియా పేపర్లో వచ్చినటువంటి అంశాలని వచ్చినాయని చెప్తున్నా. నేను చేయాలనుకుంటే వేరే రకంగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి దాన్ని పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి నేను దయచేసి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నేను ఈ సందర్భంగా అడిగేది, తప్పకుండా మీరు ప్రొఫార్మా మార్చి మీరు సింప్లిఫై చేసి తప్పకుండా మరొకసారి సర్వే చేసినట్టయితే మరి తప్పకుండా మనకు వివరాలన్నీ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. దీంట్లో కులాల వారీగా తీసుకున్నప్పుడు కూడా ఏ కులం ఎంత అనేది కూడా మీరు చెప్పలేకపోయినారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్లో కూడా ఎస్సీలు ఇంత, బీసీలు ఇంత అన్నారు. ఈరోజు బీసీ కులాలలో నూట తొంభై మూడు కులాలు ఉన్నాయి. కాబట్టి నూట తొంభై మూడు కులాలలో కూడా మరి ఏ ఏ కమ్యూనిటీ ఏమేమి ఎంతమంది ఉన్నారు అనేది కూడా మనకు సంఖ్యాపరంగా రేపు మనకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఆ విధంగా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తీసుకుంటే ముప్పై పర్సెంట్ కూడా జరగలేదు. నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉన్నది, మీరు కావాలంటే తెప్పించుకోండి. ఎందుకంటే చాలా ప్రాంతాలకు వెళ్ళలేదు. వెళ్ళిన ప్రాంతాల్లో కూడా ఈ ప్రొఫార్మా చూసిన తర్వాత మాకు అక్కర్లేదు, మేము ఈ వివరాలు ఇవ్వలేము అని చెప్పేసి మరి వెళ్ళిపోయినటువంటి సందర్భం. కాబట్టి ఈరోజు సరే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అయిపోయింది. ఇప్పటికైనా కానీ నూటికి తొంభై శాతం ఉన్నటువంటి సమాజాన్ని ఈరోజు పరిపాలించినటువంటి పాలకులు ఆ రోజుల్లో నుంచి ఈ రోజుల వరకు ఏమి జరిగిందో సమాజం అంతా చూస్తున్నటువంటిది. కాబట్టి దయచేసి నాకు ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, తప్పకుండా మీరు రీసర్వే చేయవలసినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇది తీర్మానం చేసి ఢిల్లీకి పంపించకుండా ఇక్కడ చట్టబద్ధత చేసి ఎలక్షన్ ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్ జరగబోతున్నాయని అనుకుంటున్నారో తప్పకుండా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అయిన తర్వాతనే ఎన్నికలు జరపవలసిందిగా ఇచ్చినది. కామారెడ్డి డిక్లరేషన్లో మీరు వచ్చినటువంటి హామీ కాబట్టి మీరు నలభై రెండు పర్సెంట్ అంతేగాని మేము కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాం, రాజకీయ పార్టీల పరంగా నలభై రెండు పర్సెంట్ మేము ఇస్తాము అంటే అది కుదరదు. చట్టబద్ధత ఉంటేనే డెఫినెట్గా మా హక్కులు మాకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి తప్పకుండా ఇది చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.
Thank you. గౌరవ సభ్యులు పాయల్ శంకర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చాలా సంవత్సరాల తర్వాత ఎన్నికల వాతావరణంలో ఒక వర్గం చాలా సంతోషపడ్డటువంటి సమయం. కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ చేసిన తర్వాత స్వయానా దేవుడే భూమి మీదకి దిగొచ్చిండేమో, అందుకే మాకు నలభై రెండు శాతం అమలు చేయడానికి రేవంత్ రెడ్డి గారి రూపంలో ఆ దేవుడే మాట ఇచ్చిండేమని అంతగానం సంతోషపడ్డారు అధ్యక్ష. కానీ ఈరోజు ఈ పరిస్థితి చూస్తే మేము సంతోషపడ్డాం ఆ రోజు, ఈరోజు బాధపడాల్సినటువంటి పరిస్థితి తెస్తున్నారేమో అని అనుమానం కలుగుతా ఉన్నది అధ్యక్ష. అధ్యక్ష, బీసీ డిక్లరేషన్ గురించి నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో రాజకీయ అవకాశం కొరకు ఆ ఒక్క విషయం మీదనే ఎక్కువ చర్చించే ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఆ విషయం మీద కూడా మాట్లాడినా కూడా దాదాపు ఒక రెండు నుంచి మూడు పేజీలు ఉన్నాయి. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల నిధుల ఖర్చు కావచ్చు. పద్నాలుగు నెలలు గడిచిపోయింది అధ్యక్ష. ఇరవై వేల కోట్లు కాదు కదా, ఇరవై కోట్లు కూడా అది మిగతా విషయాలు చెప్పొచ్చు. కానీ నేనేమంటున్నానంటే అధ్యక్ష, ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు, రాజకీయ పార్టీలు బీసీలను ఆకర్షించే విధంగా మాట్లాడుతూ వస్తున్నాయి. మేము అనుకున్న చివరికి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లోనే ఆ రకంగా జరుగుతుందేమో, స్థానిక సంస్థలలో కూడా మరొకసారి ఈ తతంగం అంతా చూస్తే మా మనసులో ఎటువంటి కల్మషం లేదు, మేము ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ మీకు తెలుసు కదా సుప్రీంకోర్టు ఏమన్నదో, పార్లమెంటులో చట్టం ఏ రకంగా ఉన్నదో, గతంలో తమిళనాడు కానీ బీహార్ కానీ మిగతా కొన్ని రాష్ట్రాలలో జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా మీకు తెలిసే కదా. దాని కొరకే మేము ఏరికోరి ప్రస్తుతంగా అసెంబ్లీ సమావేశాన్ని పెట్టి మీకు న్యాయం చేస్తుందిగే కదా మేము ఇంత తపన పడుతున్నామని మాట మాట్లాడి తప్పించుకుంటారేమో అని అనుమానం.